హైదరాబాద్లో బైక్ ట్రాన్స్పోర్టేషన్ చేయాలంటే, అంటే హైదరాబాద్ నుంచి ఏ ప్రాంతానికైనా, అదేవిధంగా ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికైనా బైక్ని మనం ట్రాన్స్పోర్టేషన్ చేయాలంటే రెండు టూ వేస్ అండి, రెండు పద్ధతులు. నెంబర్ వన్, ప్రైవేట్ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు, అంటే లైక్ నవత, బడేమియా అటువంటి బైక్ ప్రైవేట్ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు వాళ్ళు కూడా చేస్తారు. కాకపోతే వీళ్ళు ఎక్కువ అమౌంట్ కొంచెం ఛార్జ్ చేస్తారు. ఒక బైక్ని హైదరాబాద్ నుంచి ఎగ్జాంపుల్ వైజాగ్ కానీ తీసుకెళ్ళాలంటే nearly about five thousand, six thousand లేదా సెవెన్ థౌజండ్ వరకు అయ్యే అవకాశాలు మనకు ఉన్నాయి, అంటే ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆల్టర్నేటివ్ వే ఏంటి అంటే ఇండియన్ రైల్వేస్. ఇండియన్ రైల్వేస్ వాళ్ళు బైక్ని ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారు. కాకపోతే హైదరాబాద్ మొత్తానికి మనకి ఈ ఫెసిలిటీ ఒక సికింద్రాబాద్లో మాత్రమే ఉంది. ఎవరైనా కూడా తన బైక్ని సికింద్రాబాద్ వరకు తీసుకొని వెళ్ళి అక్కడ మాత్రమే ట్రాన్స్పోర్టేషన్కి అప్పచెప్పాలి. అయితే ఇక్కడ ఏంటి అంటే బైక్ని తీసుకుని వెళ్ళిన తర్వాత ఒక ఫామ్ ఇస్తారు వాళ్ళు, ఇండియన్ రైల్వేస్ వాళ్ళు. ఆ ఫామ్ ఫిల్ చేసిన తర్వాత రెండు డాక్యుమెంట్స్ అడుగుతారు. ఒకటి బైక్ ఆర్సీ, రెండోది ఒక I D proof like Aadhaar card లాంటిది. ఫామ్ ఫిల్ చేసి ఆ రెండు ప్రూఫ్స్ వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మనం మన బైక్ని పార్ అంటే పార్సల్ దాన్ని ఏమంటారు ప్యాకింగ్ చేసేసి రైల్వే వాళ్ళకి అప్పచెప్తే హైదరాబాద్ నుంచి వైజాగ్ వరకు అయితే అరౌండ్ ట్వెల్వ్ హండ్రెడ్ లేదా ఫోర్టీన్ హండ్రెడ్ ఈ మధ్యలో ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అయితే అయితే ఇక్కడ ఇంకో పద్ధతి కూడా ఉందండి. ఎవరైనా చదువుకున్న చదువుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా, ఆ ఫామ్ ఫిల్ చేయకపోవడం తెలియకపోయినా, లేదా అనుకుంటే ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం కష్టంగా ఉంటుంది అనుకున్నా, అదే కౌంటర్ అంటే ఇండియన్ రైల్వేస్ పార్సల్ కౌంటర్ ఎదురుగా సికింద్రాబాద్లో అయితే కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఉన్నారు, ప్రైవేట్ ఏజెన్సీస్ ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారంటే మన బైక్ని తీసుకొని వాళ్ళు మొత్తం ప్రాసెస్ అంతా వాళ్ళే చూసుకుంటారు. అంటే బైక్ను ప్యాకింగ్ చేయడం దగ్గర నుంచి ఫామ్ ఫిల్ చేయడం, అదేవిధంగా ఆ బైక్లో పెట్రోల్ తీసేసి ఆ లోపల ట్యాంకర్ని క్లాత్తో క్లీన్ చేసి జీరో పెట్రోల్ అయ్యేటట్లు మొత్తం ప్రాసెస్ అంతా వాళ్ళే చూసుకొని వాళ్ళే ఇంటర్ను ఈ రైల్వే వాళ్ళకి అప్పచెప్తారు. అయితే ఈ ప్రాసెస్ అంతా వాళ్ళు చేసినందుకు గాను ఇండియన్ రైల్వేస్ వాళ్ళు ఛార్జ్ చేసే అమౌంట్ కన్నా కొంచెం వీళ్ళు ఎక్కువే తీసుకుంటారు. అంటే ఎగ్జాంపుల్ ఇండియన్ రైల్వే వాళ్ళు ఒక పదమూడు వందలు తీసుకుంటే వీళ్ళు దానికి ఐదు వందలు ఎక్స్ట్రా యాడ్ చేసి పదిహేడు వందలు పద్దెనిమిది వందలు అరౌండ్ తీసుకుంటారు. ఈ విధంగా మనం బైక్స్ని హైదరాబాద్ నుంచి ఏ ప్రాంతానికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ చేయొచ్చు. అదేవిధంగా ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతానికైనా కూడా ఇండియన్ రైల్వేస్ వాళ్ళు అయితే మాత్రం అతి తక్కువ ఖర్చుతోనే ట్రాన్స్పోర్టేషన్కి ట్రాన్స్పోర్టేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయం తెలియని వాళ్ళు తెలుసుకొని బైక్ ట్రాన్స్పోర్టేషన్లో ఇండియన్ రైల్వేస్ను వాడుకుంటే కొంతవరకు మనీ అంటే డబ్బుని మనం దాన్ని ఏమంటారు ఆదా చేయొచ్చు.